భద్రాచలం దండకారణ్యం అని పిలువబడే అడవి ప్రాంతం. శ్రీరాముడు తన భార్య తమ్ముడితో వనవాసం చేస్తూ ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో ఆశ్రమం నిర్మించుకుని నివసిస్తూ ఉండేవాడట. అలా ఒకనాడు శ్రీరాముడు భరద్వాజ మహర్షి వద్దకు వెళ్తాడు. ఆయన సూచన ప్రకారం ప్రస్తుతం భద్రాచలానికి దగ్గరలోనే ఉన్న పంచవటి అనే ఒక పర్ణశాల నిర్మించుకుని అందులో ఉంటూ ఉండేవాడట. ఆ పర్వతాల బయట గోదావరి నది ఒడ్డున ఒక రాతి మీద సీతారాములు కూర్చుని విశ్రాంతి తీసుకుంటూ ఉండేవారు. అలా ఒకనాడు విశ్రాంతి తీసుకుంటూ ఉన్న సమయంలో సీత రాముడితోటి, స్వామి, ఇంతకుముందు రాయిగా ఉన్న అహల్యను మీరు కరుణించారు కదా, మరి ఈ రాయిని కూడా కరుణించవచ్చు కదా అని అడుగుతుంది. దానికి ఆ శ్రీరాముడు, ఈ రాయి కూడా కొంతకాలానికి మరింత ప్రీతిపాత్రమయ్యే జన్మ పొందుతుంది అని చెప్తాడు. కొంతకాలం అయిన తర్వాత మేరువు అనే పర్వతరాజు హిమవంతుని తర్వాత మిక్కిలి శ్రేష్ఠుడు. అయితే ఆయనకు సంతానం లేదు. అందుకని ఆయన బ్రహ్మదేవుని ప్రార్థిస్తూ తపస్సు చేస్తాడు. బ్రహ్మ ఇచ్చిన వరంతో ఒక కుమారుడు జన్మిస్తాడు. అతనికి భద్రుడు అని పేరు పెట్టాడు. ఆ భద్రుడు శ్రీరాముడు అంటే అమిత భక్తి కలిగి నిరంతరము ఆయననే స్మరిస్తూ ఉండేవాడు. ఒకనాడు వారి ఇంటికి నారద మహర్షి వస్తాడు. అంత చిన్న వయసులోనే అమిత భక్తి వైరాగ్య లక్షణాలతో ఉన్న ఆ పిల్లవాడిని చూసి నారద మహర్షి ఆశ్చర్యపడి తన దివ్య దృష్టి ద్వారా భద్రుడు ఒకప్పుడు రాయి రూపమే అని తెలుసుకుని వెంటనే భద్రునకు రామతారక మంత్రం ఉపదేశిస్తాడట. అప్పుడు భద్రుడు గోదావరి నది ఒడ్డున ఇంతకుముందు తాను రాతి రూపంలో ఉన్న ప్రదేశానికి చేరుకుని రామతారక మంత్రం జపిస్తూ ఘోరమైన తపస్సు చేస్తాడు. అతని భక్తికి మెచ్చిన రాముడు ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకోమంటాడు. అయితే రామ పాద సేవ చేయడం తప్ప తనకు మరే వరము అక్కర్లేదని చెప్పి తన శిరస్సు మీదే శ్రీరాముడు నిరంతరము నివసిస్తూ ఉండేటట్టు వరం కోరుకుంటాడు. శ్రీరాముడు అలాగే అని తను తన భార్య తమ్ముడితో భద్రుని శిరస్సుపై వెలసి ఉంటానని మాట ఇస్తాడు.
భద్రుడు పర్వతరాజు కుమారుడు కనుక
ఇక్కడ చిన్న కొండ రూపం ధరించి సీతారామచంద్రులను శిరస్సున మోస్తూ ఉంటాడు. అందుకే ఈ ప్రాంతానికి భద్రాచలం అంటే భద్రుని కొండ అని పేరు వచ్చింది.
జరపాలా?
దీన జనావన శ్రీరామ దానవమర్దన శ్రీరామ, దీన జనావన శ్రీరామ, దానవమర్దన శ్రీరామ, వీణ విమాన శ్రీరామ, మీన శరీర శ్రీరామ, వీణ విమాన శ్రీరామ, మీన శరీర శ్రీరామ, దీన జనావన శ్రీరామ, దానవమర్దన శ్రీరామ, దీన జనావన శ్రీరామ, దానవమర్దన శ్రీరామ.
వామాంకస్థితజానకిం పరిలసత్కోదండదండం కరే చక్రం చోర్ధ్వకరేణ బాహుయుగలే శంఖం శరం దక్షిణే బిభ్రాణం జలజాతపత్రనయనం భద్రాద్రిమూర్ధ్నిస్థితం కేయూరాదివిభూషితం రఘుపతిం సౌమిత్రియుక్తం భజే. శ్రీరామాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః.
మనకి శ్రీరామచంద్రమూర్తి యొక్క దివ్య క్షేత్రాలు అంటే ప్రధానమైనటువంటి క్షేత్రాల్లో గుర్తొచ్చేది భద్రాచల దివ్యక్షేత్రం. అటు అయోధ్య తర్వాత ఈ ఆ భద్రాచల క్షేత్రాన్ని దక్షిణ అయోధ్యగా స్వాములు అందరూ కూడా అభివర్ణిస్తూ ఉంటారు. కాకపోతే అయోధ్య దానికి మన భద్రాచల క్షేత్రానికి ఉండేటువంటి చిన్న వ్యత్యాసాలు ఏంటంటే, అయోధ్యలో ఉన్నటువంటి రామచంద్రమూర్తి బాలరాముడిగా మనకి దర్శన భాగ్యాన్ని ప్రసాదిస్తూ ఉంటే, మన భద్రాచలంలో ఉన్నటువంటి రామచంద్రమూర్తి త్రేతాయుగం పూర్తి అయిపోయిన తర్వాత భద్ర మహర్షి తపస్సు చేస్తే సాక్షాత్తు వైకుంఠంలో ఉండేటువంటి శ్రీమన్నారాయణుడే శంకుచక్రాలతో పాటుగా ధనుర్బాణాలను ధరించి అక్కడ ఉండేటువంటి మహాలక్ష్మిని సీతా మహాలక్ష్మిగా, ఆదిశేషుడే లక్ష్మణస్వామిగా వేంచేపు చేసుకొని ఉన్నటువంటి క్షేత్రం భద్రాచల దివ్యక్షేత్రం. భద్ర మహర్షి యొక్క ఆ తపస్సు ఫలం చేత మనందరం కూడా స్వామి యొక్క దర్శనాన్ని చతుర్భుజ రాముడిగా సేవిస్తూ ఉన్నాం. అంటే ఎక్కడనే చూడ చూస్తే త్రేతాయుగంలో రామచంద్రమూర్తి ద్విభుజం రఘునందన అన్నట్లు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటాం ఏ ఆలయాల్లో చూసినా కూడా మన సాధారణంగా. కానీ భద్రాచలం రామచంద్రమూర్తి మాత్రమే శంకుచక్రాలు పై రెండు చేతుల్లో శంకుచక్రాలు ధరించి, కింద ఉన్నటువంటి రెండు చేతుల్లో ధనస్సు బాణాన్ని ధరించి స్వామి అటు నారాయణుడిగా రామచంద్రమూర్తిగా కూడా ఒకేసారి మనకి దర్శన భాగ్యాన్ని ప్రసాదించే క్షేత్రం భద్రాచల దివ్యక్షేత్రం. అలానే సీతామ్మవారిని కూడా సీతా మహాలక్ష్మిగా ఇక్కడ చెప్తూ ఉంటారు. రెండు చేతుల్లో పద్మాలు ధరించి ఉంటే పద్మ పద్మ పద్మప్రియే పద్మిని పద్మహస్తే అన్నట్లుగా మహాలక్ష్మి స్వరూపంగా చెప్తాం. లోపల ఉండేటువంటి సీతా అమ్మవారు కూడా రెండు పద్మాలు ధరించి ఒక పద్మహస్తం ముందు భాగంలో ఉంచుకొని ఒడిలో కూర్చొని ఉంటే స్వామి యొక్క నడుము మీద ఇంకో రెండో పద్మహస్తంతో ఉంటుంది. అలా ఉండడం చేత మహాలక్ష్మి స్వరూపంగా మన పెద్దలంతా కూడా చెప్తూ ఉంటారు. అలా ఉన్నటువంటి క్షేత్రం భద్రాచల దివ్యక్షేత్రంలో ప్రధానమైనటువంటి ఉత్సవాలు రెండు. ఒకటి శ్రీమన్నారాయణ జరిగేటువంటి వైకుంఠ ఏకాదశి మహోత్సవం ఇరవై ఒక్క రోజుల పాటు జరిగితే, ఆ మరో రెండోది శ్రీరామనవమి కళ్యాణం తొమ్మిది రోజుల పాటు బ్రహ్మోత్సవంగా, అంటే రామ సంబంధమైనటువంటి శ్రీరామనవమి, నారాయణ సంబంధమైనటువంటి వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు రెండింటినీ కూడా ఇక్కడ ప్రధానంగా చేసేటువంటి క్షేత్రం భద్రాచల దివ్యక్షేత్రం. ఇక్కడ ఉన్నటువంటి ఆ రామచంద్రమూర్తికి ఆలయం నిర్మించిన తర్వాత నాలుగు వంశస్థులని శ్రీరంగ క్షేత్రంలో నుంచి పాంచర ఆత్ర పాంచరాత్రాగమంగా ఉండేటువంటి ఆ విద్వాంసులందరినీ కూడా తీసుకొచ్చి స్వామి యొక్క ఆరాధనలో ఉండడం చేత ఉంచడం చేత అక్కడ ఏదైతే ఆరాధనలు చేస్తూ ఉంటారో అదేవిధంగా భద్రాద్రి రాముడికి కూడా ఆరాధనాది కైంకర్యాలు కూడా జరుగుతూ ఉంటాయి. అది ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో ప్రత్యేకం.